వీడు తింటాడంటే అండి చూసారా, తిండికి మాత్రం నా ఇంటికి పరిగెట్టుకు వచ్చేస్తాడండి.
ఏంటిది అది?
ఎక్కడికి సగ్గు బియ్యం సేమియా
ఏంటిది అది? ఏది చూపి.
ఫస్ట్ వాటర్లో ఉడకబెడతానండి, తర్వాత మా పాలు పోసి దింపి చక్కెర వేస్తాను. అంతేనా? ఇంకేమైనా కావాలా?
టేస్ట్ కొండు.
గింజి చుక్కపోతే గింజి చుక్క పోసి తిని పొలం అయితే నువ్వు రూమ్లో అడుగు పెట్టు, లేకపోతే మానే. నన్ను బెదిరిస్తున్నావు ఏంటి నువ్వు?
నేనా బెదిరి
నేను నిన్ను బెదిరించాలి అంతే, నువ్వు నాకు బెదిరించడానికి ఏం సరిపోవు.
నేనా బెదిరించింది నువ్వా?
నా కాడికి నువ్వు ఇంత
అదే ఎంత పిల్లి పిత్రి.
ఇంత అంగుళం నాకు అమ్మ తీయి తీయి, లేకపోతే నువ్వు ఇస్తాం.
వీడియో వద్దా నీకు? వద్దులే, ఎందుకు?
మొన్న ఏంటి సూరి సూరి దగ్గర సేలో దివ్వింది నాకు పంపలేదు.
దీంట్లో తెత్తలే, దీంట్లో ఉన్నాయి, ఇదిగో దాంట్లో ఆల్రెడీ ఉన్నాయి, తీసుకో.
మరి పంపు.
ఇదిగో తీసుకో,
నన్నంటే నువ్వు పంపు, నాకు చేత కాదు.
నువ్వు తీసుకోవడం చేతనైతే తీసుకో.
నాకేం చేస్తున్నావు నువ్వు? దెబ్బలాడుకు, నాకు సిరాకు. నా ఇంట్లో తింటా నన్ను దెబ్బలాడుతున్నాడు.
నిమ్మకాయలు పాడైపోతాయని చెప్పినా నిజానే పాడైపోయినాయి.
పోనీలే, పోలేకపోతే మళ్ళీ కొంటాను, నువ్వేం మాట్లాడుకో. నేను ఎన్ని పనులు ఎంత వేసుకున్నావు
ఐఫోన్ సెవెంటీన్ లాగా నిమ్మకాయలు కూడా కొన్నాను.
భలే చిరాకు పడుతున్నావు నువ్వు అసలు ఈ మధ్య.
మరి, ఎంత పని చేసాను చూసావు పొద్దుటి నుంచి.
చేసిన ఎవరు ఆడోళ్ళు ఎవరు పనులు చేసుకోవట్లేదు, నువ్వు ఒక్కదానివే చేసుకుంటున్నావు.
అబ్బే మరి నువ్వు ఒక్కడవే చేస్తున్నావు మగోడు, మరి అదే మాట నేను అంటాను.
సాయిబాబాకు దండం పెట్టుకో.
నీకు అదే చెబుతున్నాను, అలాగే దేవుడి మీద నాటకాలు వేయకు సాయిబాబా తండ్రి. ఇగో వీడు బుడబుక్కల నుండి మార్చిన ఆయన, వీడిని ఒక ఇంటి చేసేస్తే నాకు గొడవ ఉండదు, నా ఇంటికాడ రావడం మానేస్తాడు. ఇంకా హ్యాపీగా పెళ్ళం పక్కన పడుకుని అలా నాటకం ఆడుతూ ఉంటాడు.
పెళ్లి చేయి, ఎప్పుడు చేస్తావు నాకు పెళ్ళి?
నేను ఎందుకు చెప్తాను? నాటకం ఆడతాడు, నేను ఎందుకు చెప్తాను?
మన పాత మనిషి వచ్చింది, నాకు చూపియారా?
దేవుడి నిర్ణయం అది.
నాకు చూపియారా ఒక్కరోజు?
కానీ మనం పనిచేసేది మనం చేయాలి, ఎక్కడ సంబంధం ఉండదు. ఎల్లు మరి ఆంటీలు మాట్లాడరు అంటున్నావు కదా, చూసారా ఎంత తెలివైన ఆంటీలు అమ్మాయిలు మాట్లాడరంటే పెళ్ళి అవుతుంది. పెళ్ళికి ఆంటీ మాట్లాడిపోవడానికి ఏమైనా సంబంధం ఉన్నది అసలు?
నాకు ఎవరు చూ
ఇప్పుడు అందరూ చూడు, మరి పెళ్ళి లేని వాళ్ళు మాట్లాడట్లేదా?
సగ్గు బియ్యం సగ్గు బియ్యం సగ్గు బియ్యం.
కొత్తగా తినేసాడు వదిలేసాడు.
అదేంటంటే ఎంతకి వైట్ కలర్ కట్టె దగ్గర
తర్వాత తింటా ఉంచు.
రామ ఇది మళ్ళీ తర్వాత తింటావా? సరేలే అమ్మ, ఇది పట్టుకెళ్ళి బయట వేసి అమ్మ గిన్నె తోమెత్తాను.
పడేయాలా?
వద్దు అక్కడ పెట్టి నువ్వు ఆ గిన్నెల దగ్గర బకెట్ ఎందుకు లాగావు నువ్వు బయటికి?
పాయసం వండుతుందండి, సగ్గుబియ్యం పాయసం, సేమియా పాయసం.
ఓ బాబుని తీసుకొచ్చాడండి, అందుకనేసి పది రూపాయలు పాల ప్యాకెట్ కొనుక్కుంటే తెచ్చుకున్నాను. కానీ బాబుని తీసుకొచ్చాడు కదా, పోన్లే చిన్నపిల్లడండి అనేసి అవి ఉడికి ఉడికి వరకు ఉడకనివ్వాలి.
అది ఎవరు కాదు, నేనే నేనే ఇర్ఫాన్.
వీళ్ళు ఒక వీడియో పెట్టేసుకుంటే చేసుకోవచ్చు కదా, ఒక ఛానల్ పెట్టేసుకుంటే.
నాకుంది ఛానల్ వందల్లోనే వ్యూస్ పోతున్నాయి, వందల్లోనే వ్యూస్ పోతున్నాయి.
నువ్వు మాట్లాడతావా మరి వాళ్ళ ఛానల్లో? నువ్వు వంట మాట్లాడతావా?
మాట్లాడతాను, తప్పేముందంటే రోజు నెలకు ఒక ఐదు వేలు ఇచ్చేమని రోజుకో వీడియో పంపిస్తాను.
మీ వీడియో అంటే
అందరూ బేవర్స్గా వాడేసుకోవాలి.
ఎదట చుట్టాలు కూడా బ్యాలెన్స్ వాడేసుకోవడం నేర్చుకోవాలి.
మరి నీకు అవసరమా ఇప్పుడు ఎత్తింది ఎవడు పేరు?
నేను ఏదో అన్నాను పోనీని.
నువ్వు అన్నావు మరి, నువ్వు అన్నందుకు ఎత్తావా మరి అని అడిగినా నేను.
నాకు ఉన్నాయండి యూట్యూబ్ ఐడి, వ్యూస్ పోతూనే ఉంటాయి, ఏడు వందలు ఎనిమిది వందలు అట్లా పోతూనే ఉంటాయి.
చెప్పు.
నేనండి అక్కడికి వెళ్ళి ఆ ఖాళీ స్థలంలో స్కూటీ నేర్పమంటే వాళ్ళ అక్క కంటే అండి, వాళ్ళ అక్క చెల్లుల కంటే, వాళ్ళ అక్క పిల్లల కంటే నాకు మనిషిడు చూసారా?
నీకు నేర్పిలేదా నేను? నేను నీకు నేర్పిలేదు స్కూటీ.
నువ్వు నాటకం ఆడుకో.
కనకం ఇదిగో ఇక్కడే గొడవలు అయితే నీకు నాకు చూస్తున్నా.
నాకు ఏం కడుగుడ్డు బొక్క నేర్పావు?
నేను నీకు నేర్పా
ఒక్కసారి వాళ్ళందరికీ నేర్పుతున్నాడండి, నేను నేర్పమంటామండి, వాళ్ళందరికీ నేర్పడం ఏంటి చెప్పు?
కనకం, నీకు నేర్పించిన కనకం.
గుడ్డు గుడ్డు నేర్పావు, ఇంతమంది మీద ఎవరికి నేర్పించావు?
నేను నేను పిల్లలకి ఇచ్చిన రెండు రౌండ్లు అంతే. నాటకాలు చేస్తున్నావు
నాకు ఒక్క రౌండ్ ఇయ్యాలి.
నాకు నాకు మహా కోపం వచ్చేసిందండి, ఏం అనలేను. ఏంటి నా ఎప్పుడు బతుకంతా అలాగే ఏడుతుందండి నా బతుకు, ఎవరిని ఏం అనలేను.
కనకం. అసలు నేర్పించిందే నీకు. నాటకాలు చేస్తున్నావు. ఎవరికి ఇచ్చినా నేను బండి అసలు ఎవరికి ఇలా అక్కడ కావాలని మాట్లాడుతున్నావు నువ్వు అన్నీ.
అమ్ముకు నేర్పావా? అమ్ము కాదు, అమ్ము చెల్లెలకి కూ అక్క కూతురికి నేర్పావా?
నేర్పలా, నేర్ప అక్క కూతురికి నేర్పలేదు, వదినకి
వదిన గారికి నేర్పావా? కొట్టంటే మళ్ళీ తెగిపోతుంది ఏంటనుకుంటున్నావు?
అసలు బండే ఎక్కలేదు ఆవిడ. సిగ్గుపడుతూ నవ్వుతూ ఎక్కలే.
ఎక్కలే అమ్మ, ఎక్కలే ఎక్కలే.
నాటకాలు చేస్తాను. ఎక్కిందారా ఇర్ఫాన్? కావాలని నాటకాలు చేస్తాను కాదు కనకం, ఎక్కలేదు ఆవిడ సిగ్గు.
ఆడు నీకు మళ్ళీ సాక్ష్యం. ఫోన్లో ఎక్కలేదు, మరి పిల్లలిద్దరికి నేర్పావు కదా, తెల్ల పిల్లకి నల్ల పిల్లకి నేర్పావు కదా.
పిల్లలు ఆ పిల్లలకి నేర్ప, చిన్న పిల్లలుగా కనకం,
అలాగే మరి చిన్నపిల్లలతో మరి వెళ్ళినప్పుడు అలా నేర్పు.
నాకు వచ్చిన కూడా ఇమ్మంటే కూడా ఇయ్యడు ఆయన.
చిన్న చిన్న పిల్లలు చిన్న పిల్లలు కనకం.
ఎవరు ఎవరు మళ్ళీ అంతే. నాటకం ఆడుకో, నేను చిన్నపిల్లనే, నాది చిన్న మెదడే.
అబ్బా మీకు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అంట,
డెబ్బై ఐదే
ఎవరు చెప్పారా?
ఎయిటీ ఇయర్స్ ఆ వీడియోలో.
ఎవరు చెప్పారు? ఆడు చెప్పాడా?
కనకం, డెబ్బై ఐదు ఏళ్ళు అంట కనకం నీకు.
పోనీలేమ్మా, ఎనభై అమ్మా, డెబ్బై ఐదు ఎవరు చెప్పారు నీకు?
ఎనభై అంటే ఎంత? Eighty
ఆ ఎనభై ఏంటి నా eight zero.
eight zero eighty.
Okay.
అరే నువ్వు బడికి పోతున్నావా లేకపోతే ఏం చేస్తున్నావురా?
నాకు తెలుగు రాదు అన్న, మీరేనా నాకు సిక్స్ తెలియదు తెలుగులో.
ఏమోనమ్మా వీళ్ళు ఏం చదువుతున్నారో లేదో. Eight years
Eight zero eighty
okay.
ఇంగ్లీష్లోనే తెలుసు నాకు.
అందుకే తెలుగు నేర్చుకోవాలి.
అరే రోజు బడికి పోరా నువ్వు.
ఒక సంవత్సరానికి ఒకసారి పోతా.
బడికి పోకుండా నువ్వు బడికి పోకుండా నీకు ఎక్కువైందిరా.
అవును
బడికి పోతున్నావారా రోజు నువ్వు? నిజం చెప్పు.
పోతా, మీరు ఐఫోన్ కొన్న అప్పటి నుంచి పోతలేను.
దాదా ఇది పొంగుతుంది పొంగుతుందిరా.
అమ్మా ఏమంటే నేను అడిగిపోయాను నిజంగా.
ఎన్ని గాజులు అన్నదో.
సీతారామం చూడాలి నువ్వు గాజులు, ఏం గాజులు. పదమూడు సంవత్సరాల నుంచి ఆర్టిస్ట్ని, పద్నాలుగు సంవత్సరం.
నాకు పదమూడు సంవత్సరాలు.
దీంట్లో కొంచెం బియ్యం వేసేనా?
వద్దు బియ్యం, నేను అస్సలు తాగను
నువ్వు తాగవనే వేస్తాను అంటాను, మేమిద్దరం తాగేస్తాం.
బియ్యం, అస్సలు వద్దు.
బియ్యం వేసాకు అది
నీకు తెలుసా నాన్న బాబు? నీకు అన్నీ తెలుసులా ఉన్నది.
తెలుసు అది
ఫస్ట్ నైట్ ఏంటి ఏంట్రా చెప్పు.
ఏమో తెలియదు.
నువ్వు నువ్వు ఇంగ్లీష్ మీడియం చదివితే చెప్పరా,
అని చెప్పు.
చెప్పు. ఫస్ట్ నైట్ అయితే ఏంటి?
తెలియదు
అంత నీకు చదువురాదు.
అంటే మా స్కూల్లో ఏం
చెప్పు, నువ్వు స్కూలు వంక చెప్పుకో.
వాళ్ళ స్కూల్లో చెప్పరంట ఫస్ట్ నైట్ గురించి, వాళ్ళ స్కూల్లో చెప్పరంట. ఆడు చూడు చిన్న పిల్లాడు కనుక వాడు.
ఏ నువ్వు సినిమాలు చూడట్లేదా? నువ్వు చిన్నపిల్లడివే, నీ ముఖానికి తెలియదు.
మాడిపోతున్న వాసన వస్తుంది పాయసం,
అయ్యో మాడిపోతుంది అది నిజంగానే.
వాసన వస్తుంది మాడిపోయి
చిచ్చి, ఇద్దరు నాటకం ఆడేస్తున్నారు బాబు. వీళ్ళకి బెల్ల ఉందో నాకు బెల్ల ఉందో కూడా అర్థం అవట్లేదండి.
మాడిపోయింది.
నేను అల్లుడు కూడా బెల్ల ఉన్నది కింద గుర్తులేదు. ఉందా నీకు బెల్ల ఉన్నదా?
అర్థం కూడా అవుతుంది.
నీ భాష వాడికి అర్థం కావట్లా అసలు.
అర్థం అవట్లేదా?
ఫోన్ వస్తుంది ఎవరు?
హలో ఒరే నాన్న గంటేగిరా బాబు.
హలో
అయ్యో హలో,
హలో ఎవరు?
ఏ సాధించకు మళ్ళీ వయసు అయిపోయింది. పాల ప్యాకెట్ ఇదిగో ఇప్పుడు పాలు పోయాను.
హలో కాదు, వాళ్ళు షూటింగ్లో ఉన్నారు.
అవును
మధ్యాహ్నం ఓకే ఫోన్ చేయండి.
అమ్మయ్యా గట్టెక్కించాడు, బాగానే చెప్పేశాడు ఏమనకుండా.
ఇంగ్లీష్లో చెప్దాం అనుకున్నా, ఇంగ్లీష్లో మాట్లాడదాం అనుకున్నా,
ఆడు తెలివైనవాడు, ఆడు మామూలు తెలివైనవాడు కాదు.
ఇంగ్లీష్లో మాట్లాడదాం అనుకున్నా కానీ మాట్లాడు.
మరి మాట్లాడితే మళ్ళీ ఎవరు గమని పెట్టేస్తున్నాం.
దాంట్లో కిస్మిస్ అవన్నీ అత్తవా? ఖర్జూరం
ఖర్జూరం ముస్లిం ఉంటే కూడా
బూతులు రాని ఒక నోటంట నీకు మళ్ళీ కిస్మిస్ బిస్మిస్ బస్మిస్ వేసి సమర్పిస్తాను, బాగా తినేది.
కనకం, కిస్మిస్ కొంచెం అయ్యి,
నాటకం ఆడుకో, నాటకం నువ్వు ఆడుకో.
కిస్మిస్ తెస్తే
కొంచెం నిమ్మకాయ అన్నీ దాంట్లో.
అయిపోయో నిమ్మకాయ పెడితే ఇరిగిపోతుంది దెబ్బ దెబ్బల కింద.
ఛీ
నిమ్మకాయ ఎప్పుడైనా పిండావు కనుక
లేదు లేదు, నీ స్టైల్ అది నీకు.
వద్దు వద్దు. అబ్బా నేనేం అలాగే మూవీ పెట్టరా, మూవీ పెట్టు.
కనకం కనకం నిమ్మకాయ ఒకటి
ఛీ, నీకు తెలుసుండే మాట్లాడుతున్నావు, తెలియక మాట్లాడుతున్నావు, నాకు అర్థం అవట్లేదు.
ఏ కనకం.
కొట్టాననుకో మళ్ళీని అంతే అయిపోయింది. కిందకి దింపేసుకుని ఎప్పుడు కూడా స్టవ్ మీద ఉండగా పంచదార వేయకూడదు, ఇరిగిపోతుంది, దెబ్బ దెబ్బల కింద అయిపోతుంది. ఓకే,
రే బన్కర్ రే ఎక్ మినిట్
కావాలా?
అయిపోయింది అప్పుడే.
అదేంది పాయసం అంత తొందరగా?
నువ్వు ముడ్డి కడుక్కునే లోపల పాయసం చేసేస్తాను నేను.
ఈవిడ రెండు నిమిషాల్లో చేసిద్ది ఏదైనా సరే, ఎక్కువ లే ఎక్కువ లేట్ చేయదు.
అర్థమైందా?
ఎందుకంటే అది చిన్న స్టవ్.
గొప్పోళ్ళు తగులుతున్నారు నాకు అందరూ కూడా. చిన్న స్టవ్ కదంటే అంత అవుతుందంట.
సాజిద్ అన్న పీతల కూర ఎప్పమంటే అది ముస్లిమ్స్ తినరా హిందువులు తింటారా అంటుంది.
తింటారు, అందరూ తింటారు, తెమ్మను నేను వండేస్తాను.
ఇప్పుడేం ఇప్పుడు ఏమేస్తున్నావు? చక్కెర వేస్తున్నావా, పంచదార వేస్తున్నావా?
ఉప్పేసా, ఉప్పు ఉప్పేసాను
మళ్ళా పీతలు తాపో అట.
ఏం వేస్తున్నావు?
ఉప్పేసా వేస్తాను, నేను వేస్తాను.
పాయసంలో ఎవరన్నా ఉప్పు వేస్తారా కనకం?
వెరైటీ నేను నా చేతితో వేసింది ఉప్పు పంచదార అయిపోతుంది, బెల్లం అయిపోతుంది.
వేయకూడదు కనకం.
అది
ఉప్పు బెల్లం అయిపోద్ది నీ చేత్తో.
అవును అయిపోతుంది. నేను సాయిబాబా భక్తురాలు.
అయితే ఉప్పు ఉప్పు అయితే పంచదార రేట్ ఎక్కువ ఉంది, ఉప్పు తీసుకొస్తా, పంచదార చేస్తావు దాన్ని?
ఓకే, నేను చేస్తాను, వేస్తాను స్వీట్ లాటిల్లో వేస్తాను.
చేస్తావుగా? కనకం చెయ్యలేదనుకో అప్పుడు చూడు కనకం.
అప్పుడు నీకు ఏ ఏ ముడ్డు కడుక్కుంటే బాత్రూంలో పరిగెట్టేస్తావు అప్పుడు నువ్వు, జాగ్రత్త.
అంటే ఈయన అయితే పీతలు అంటే ఇష్టం, చిన్న చిన్న పక్షుల్ని కూడా కూర చేస్తారు.
ఓయ్ బాబా, నీకు పక్షులు తినాలని ఉన్నదిరా నల్లోడు, అందుకే నువ్వు అలా ఉన్నావు.
కాదు ఆడ బావర్చి బిర్యానీ కాడ వాళ్ళు అది
ఆహా, పక్షులు
చక్కెర సరిపోలేదా?
ఏమంటారు ప్రాన్స్ కూడా ఉంది, అది రొయ్యలు
సరిపోలే, అన్నీ ఉంటాయి నాయన.
తీపి ఎక్కువ తినకూడదు
మనిషి శరీరం ఒకటే తప్ప అన్ని జంతువులు వండేస్తారు అక్కడ.
అంటే మేము కూడా వండుతాం సాజిద్ అన్నని.
నువ్వు వండుతావా? సాయితాన్ని వండేద్దామా? కైమ చేసి వండేద్దాం సాయితాన్ని. సరే అమ్మా, ఎందుకు పట్టుకుంటారు?
పోలీసులు వచ్చి మన గొంతు పిసుకుతారు,
నేను అన్ని రెండు రోజులు మూడు రోజులు వారం రోజులు తినేద్దాం మసాలా పెట్టేసుకుని.
మన ఫ్రిడ్జ్లో ఎక్కువ.
కనకం. ఏం మాట్లాడుతున్నావు కనకం నువ్వు?
ఏ ఆ పిల్లోడు ఏం మాట్లాడతారు? సాహిత్యం కైమ చేసి వండుకోతా అంటున్నాడు.
నువ్వు పెద్దదానివై కూడా చిన్నపిల్లల మాటలు మాట్లాడుతున్నావు చూడు.
చా అది సరదా, ఎందుకు అతను అన్నాను.
అబ్బా ఫీల్ అయింది ఆయన.
పోనీ నేను ఏమన్నాను?
పాలు తక్కువైనాయి అనుకుంటా కనకం.
నీళ్ళు ఎక్కువగానే
ముడ్డుగయ్యా వా బహుతచ్చా.
కనకం కనకం పాలు తక్కువైనాయి అనుకుంటా
మోతీ అచ్చా
వెళ్ళి ఓ ప్యాకెట్ తీసుకురా.
కనకం. నేను పాలు తక్కువైనాయి అన్నప్పుడు ఎందుకు నమ్ముతావు నువ్వు? నేను జోక్ చేస్తా, దాన్ని ఎందుకు సీరియస్ తీసుకుంటావు నువ్వు?
నువ్వు జోకు అని నాకు తెలియదు కదా మరి.
దానికి పాలు సరిపోతాయి.
జోగురాములు
అది ఎంత ఉంది? రెండు గ్లాసులు.
నువ్వు మూడు గ్లాసులు గ్లాసులు కూడా తినేస్తావు, ఇది కూడా చూపించాలా? ఒళ్ళు మండిపోతుంది నాకు. చేయి కడగటం కూడా చూపెడుతున్నాడు.
మండిపోతుందా? ఫైవ్ రేంజర్ని పిలిచాను తొందరగా. ఒళ్ళు
ముడ్డు కడగటం, చేయి కడగటం
కనకం కొద్దిసేపు ఫ్యాన్ కింద కూర్చో, కూల్ అవుతావు నువ్వు. బాడీ హీట్ ఎక్కుతుంది నీకు.
ఏటి ఎక్కుతుంది మరి. పొద్దుటి నుంచి పొద్దున ఐదు గంటల కానీ మొదలెట్టిన సద్దుళ్ళు.
ఐదింటికే లేచినావు ఈరోజు?
మరి రోజు ఎన్నింటికి లేస్తాను? రోజు ఫోర్ థర్టీకి లేచిపోతా.
రోజు నువ్వు పదింటికి పదింటికి లేసేదానివి ఈ రోజు నువ్వు ఎనిమిదింటికి లేచినావు అంటే అసలు గొప్ప విషయం కనకం.
నువ్వు అన్న మాటలు ఎవరు నమ్మరు కనుక.
వాట్సాప్ నుంచి మెసేజ్ చూస్తున్నా,
ఎవరికది? నాకేనా?
టింగ్ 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 అవుతుంది.
మనల్ని ఎవరు చల్లగా చూస్తారు?
దేవుడు
నేనే.
నువ్వా? నువ్వు దేవుడివా?
దేవుడు
చిన్న పిల్లడు చెప్పాడు, కరెక్ట్గా మాట్లాడు చిన్నపిల్లడు.
చిన్నపిల్లడికి తెలివి ఎక్కువైంది.
సల్లారేగా తినండి తండ్రి, విఘ్నేశ్వర పార్వతి పరమేశ్వర సాయిశ్వర అందరూ కూడా సల్లారేగా తినండి. గమ్మున కంగారు పడి ఉన్నారంటే మూతి కాలిపోతుంది. పోసేనా నీకు?
పోయకపోతే అట్లా వేడి వేడిగా తాగాలి ఇప్పుడు నేను.
మరి పరిగెడతావు.
లేకపోతే ఆయన ఏడుస్తాడు సాజిద్ అన్న.
వీడియోలో చూస్తే ఇల్లు ఎంత పెద్దగా కనిపిస్తాయి, ఇలా చిన్న
వాడికి ఇచ్చిన ఫస్ట్ నాకు ఈలేదు చూడు నువ్వు.
చిన్నపిల్లడు దేవుడితో సమానం. చిన్నపిల్లలుగా పెట్టుకోవాలి ఫస్ట్. నీకే దొంగలాగా
అబ్బో
మొత్తం అయితే.
బాగానే చెప్పినావు,
ఆ నాకైతే
వచ్చిన గెస్ట్ కూడా ముందు పెట్టుకోవాలి.
బాగానే చెప్పినావు.
చాలా
పోయి చాలే చేయగలుద్ది మళ్ళా నాకు.
ఏనాడు రాకేష్ పుట్టావు నువ్వు, ఆడు పుట్టావు, ఆడి పేరేంటి ఆ రాకేష్ మాస్టరుడు. తర్వాత నువ్వు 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 ఇదైపోయావు అంతే. అది ఆడే పంపాడు దేవుడే పంపాడు తెలియదు.
అరే మంచం మీద కూర్చోరా ఇర్ఫాన్, ఆమె ఆడ కూర్చుంటది, ఆమెకి మంచం సరిపోదు.
మరి నువ్వు అటు వెళ్ళిపోరా.
ఓ టిష్యూ పేపర్లు కూడా ఉన్నాయి ఇలా.
నేను ఆర్టిస్ట్ని, అన్ని అన్ని వెరైటీలు ఉంటాయి నా రూమ్లో.
కొంచెం కిస్మిస్ ఖర్జూరం అయితే భలే ఉండేది కనకం.
భలే ఉంది మరి, వెళ్ళి తీసుకురా.
ఆ ఖర్జూరం ఉందిగా. ఓ అయిపో
ఎక్కడుంది నువ్వే తినేసావు కదా రెండు సార్లు కూడా. ఎదవేషం చేయకు, అన్ని తినేయటమే అన్ని తినేయటమే.
అయిపోయింది అయిపోయింది కరెక్ట్ కరెక్ట్ అయిపోయింది కనకం.
నాటుకొని చెప్తున్నావు, నాటుకుని నువ్వు. ఒరే నల్లుడ, ఎన్ని ఓ పీకెత్తనవురా, ఎప్పుడు అవి బయటికి బయటికి రాలేదా? మరి అందుకే నువ్వు వస్తే మీ అమ్మమ్మ మరి అందుకే తింటున్నది.
నేను
ఇది అస్సలు బయట పడలేదు,
అమ్మమ్మకి అమ్మమ్మకి నేను పడను, అమ్మమ్మ
ఇలా అమ్మమ్మకి వీళ్ళిద్దరికి పడదు కరెక్టే, భలే చెప్పినావు నువ్వు. ఏమో పడేసిందిరా నాయన.
ఇది అస్సలు ఉండలేదు వచ్చిన కాడి నుంచి. ఈ వారం అయింది. అయ్యి రామా,
వాడు జారుకుంటూ పడుకుంటు కదా దానిపైన ఊడిపోయింది.
అదే ముందుకు పడ్డది.
నేను గోడ కానుకొని మెల్లగా దిగుతా.
నువ్వు కవర్ చేయకు, నేను ఏదో సరదాగా అంటే నువ్వేం కవర్ చేయకే.
పాయసం
తాగు తాగు, టేస్ట్ ఎట్టుందో చెప్పు. కనకం వండింది, ఫస్ట్ టైం తాగుతుండే కనకం పాయసం వీడు.
ఎప్పుడు తాగాలి అని తాగాలా వద్దా?
ఎట్టుందో చెప్పురా, తాగు.
భలే అన్నావురా, తాగినవాడు అలాగే సోది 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 అమ్మ సోది ఆడది సోది చెప్పిన అందం.
నువ్వు తాగవా? నువ్వు తాగవా? నువ్వు తాగవా?